Hello everyone, welcome back to our YouTube channel. How are you all? Hope you all are doing well. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే నా పేరు Soumya, మా హస్బెండ్ పేరు శ్యామ్, పాప పేరు ఆద్య. మా ఛానల్లో ఇంకొన్ని వీడియోస్ ఉన్నాయి, చూసి చెక్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఆల్సో ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you so much.
ఈరోజు మేము Melbourne to India travel చేస్తున్నాము. మా ట్రావెల్ వ్లాగ్ ఎలా ఉంటుందో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. స్టార్టింగ్ నుండి ఎండ్ వరకు చూసేయండి. ఆద్య అండ్ నేను మాత్రమే ఇండియా వస్తున్నాము, బావ మాత్రం ఇక్కడే ఉంటున్నాడు. అదే ఈరోజు మొత్తం బాత్ అండ్ ఫుడ్ తినిపించడం అంతా బావనే చూసుకున్నాడు. రెడీ చేసేసి మేము ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయినాం. మేము ట్రావెల్ చేసే ఫ్లైట్ Malaysia Airlines. మేము Melbourne to Bangalore ట్రావెల్ చేస్తున్నాం. బెంగళూరులో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ మొత్తం బెంగళూరు కొంచెం చూసేసి ట్రిప్. మేము ఫస్ట్ టైం బెంగళూరు వెళ్ళడం, ఇప్పటి వరకు వెళ్ళలేదు, అందుకనే
Bengaluru చూసేసి బావ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో త్రీ ఫోర్ డేస్ స్టే చేసి వాళ్ళతో హ్యాపీగా ఎంజాయ్ చేసి ఇంటికి వెళ్ళిపోతాము.
మాది terminal number two. Boarding pass తీసుకొని బ్యాగేజ్ చెకింగ్ చేస్తున్నాము. ఇక్కడ మాకు చెకింగ్ అంతా అయిపోయినాక బాబా మాకు సెండ్ ఆఫ్ ఇచ్చేసి వెళ్ళిపోయిండు. మేమైతే చాలా మిస్ అవుతున్నాం ఆద్య అండ్ నేను బావని, బావ కూడా అంతే. బట్ ఆద్య అయితే ఫుల్ ఎగ్జైటెడ్తో ఉంది, అమ్మమ్మ తాత నాన్నమ్మ తాత వాళ్ళని కలుస్తున్నా అని.
నేను వస్తా నీకన్నా. ఆఫీస్ వర్క్ అయిపోయినాక బయట ఉరకకు, ఎండకు తిరగకు, సరేనా? ఉం? ఎండకు తిరగకు, ఇటు తిరగకు, అటు ఇటు జాగ్రత్తగా ఇంట్లోనే ఉండు, సరేనా?
Finally emotional and happy send off ఇచ్చేసి మేమైతే ఎయిర్పోర్ట్ లోపలికి మా గేట్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ లోపల ఎయిర్పోర్ట్లో చాలా షాప్స్ ఉన్నాయి, అన్నీ చూసుకుంటూ వెళ్తున్నాము. అదే నాకు సెకండ్ టైం ఫ్లైట్ ఇది. అదైతే ఫుల్ ఎగ్జైటెడ్తో ఉంది ఫ్లైట్ ఎక్కుదామని. వితౌట్ బావా మేనేజ్ చేస్తానో లేదో అనుకున్న ఆద్యని, బట్ బాగానే కోఆపరేట్ చేసింది ఆద్య. ఏం ఇబ్బంది పెట్టలేదు ఫ్లైట్లో అండ్ ఎయిర్పోర్ట్లో కానీ. ఇంటికి వెళ్ళేదాకా కొంచెం చెప్పినట్టే విన్నది. మాది గేట్ నెంబర్ ఎయిట్. మేము బోర్డింగ్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ అంతా మా ఫ్లైట్. ఇప్పుడు బోర్డింగ్ ఓపెన్ అయింది, మేము ఫ్లైట్ లోపలికి డైరెక్ట్ వెళ్ళిపోతున్నాము. అదే తన మినీ బ్యాగ్ని తనే క్యారీ చేస్తుంది, నాకు ఇవ్వట్లేదు, తనే పట్టుకొని మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ నడుస్తుంది.
Oh yeah. Oh, she love it when I come. Oh yeah. Oh, I should be running. Oh, you keep me coming for ya.
Should the cabin pressure becomes low, an oxygen mask like this will appear from the compartment above you. Immediately pull the mask.
One knows think you're so criminal. Bruises on both my knees for you. Don't say thank you or please. I do what I want when I'm wanting to.
పైకి వస్తుడు.
My soul so cynical. So you're a tough guy, like you're really rough guy.
మనం అటు ఉండేది కాదు.
Just can't get enough guy, just always a tough guy. I'm that bad type, make your mama sad type, make your girlfriend mad type, might seduce you type.
Light on.
I'm a bad guy. Duh. I'm a bad guy. I like it when you take control, even if you know that you don't own me. I let you play the role, I'll be your animal.
పప్ప గుర్తుకొస్తుందా? పప్ప బాధేస్తుందా పప్ప లేకపోతే?
You're a tough guy, like you're really rough guy. Just can't get enough guy, just always so tough guy. I'm that bad type, make your mama sad type, make your girlfriend mad type, might seduce your dad type. I'm a bad guy. Duh. I'm a bad guy. I like when you get mad. I guess I'm pretty glad that you're alone. You said she's scared of me. I mean, I don't see what she sees, but maybe it's 'cause I'm wearing your
Heart పెడదాం. అది వస్తుందో చూడు
రాదు, ఫోటోలే రాదు.
cologne.
కిందికి.
I'm a bad guy.
అలాగే అలాగే అలాగే.
I don't wanna know, no, no, no. Who's taking you home, oh, oh, oh. Loving you so, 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 so. The way I used to love you, no, I don't wanna know, no, no, no. Who's taking you home, oh, oh, Loving you so, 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 so. The way I used to love you, oh.
ఆద్యకి మళ్ళీ window
I ain't worried about nothing. I ain't worried about nada. You're sitting pretty impatient, girl. I know you gotta put them in hours, baby, make it harder. You're sending pic after picture, girl, give me fire. You know I'm always on the night shift, and you can stand these nights alone. Yeah, you don't need no explanation, 'cause baby, I'm the boss at home. I ain't gotta go to work, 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 but I gotta put in work, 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 work. I ain't gotta go to work, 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 work. Let your body do the work, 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 work. We can work from home. Oh, oh. We can work from home. Oh, oh. Let's put it in motion. Girl, give me a promotion. Let's make it feel like a vacation. Turn a bed into an ocean. We don't need nobody. I just need your body. Nothing but sheets in between us. Ain't no getting up early. You know I'm always on the night shift, and you can stand these nights alone. Yeah, you don't need no explanation, 'cause baby, I'm the boss at home. I ain't gotta go to work, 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 but I gotta put in work, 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 work. I ain't gotta go to work, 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 work. Let your body do the work, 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 work. We can work from home. We can work from home.
ఇది మాదేనా?
We can work from home. Yeah.